నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. నారాయణఖేడ్ మండలం సత్యగామ గ్రామానికి చెందిన గైని యాదగిరి కుమారుడు, కుమార్తె నూతన వస్త్ర ధారణ కార్యక్రమానికి హాజరై చిన్నారులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేసిన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి, వారితో పాటు మాజీ సర్పంచ్ వెంకటేశం, అడ్వకేట్ లక్ష్మణరావు, కురుమ సంఘం తాలూకా ఉపాధ్యక్షులు మల్గొండ వెంకట్ రెడ్డి, రాజిరెడ్డి, కిషన్ రావు, సంజీవరెడ్డి, రామ్ రెడ్డి, అంజయ్య, విట్టల్, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
పార్టీకి వేసి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. అదిగాక మహిళలకు అందరూ వీడియో వీడియోస్ ఉంటారు, భర్త చనిపోయిన మహిళలకు ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరు కూడా పెన్షన్ ఇవ్వలేదు. యాభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకు మేము రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండులో ఇచ్చినాం. మరి రెండు వేల ఇరవై మూడులో కొంతమందికి యాభై వేలు వస్తాయి, ఇరవై నాలుగులో కొంతమందికి యాభై వేలు వస్తాయి, ఇరవై ఐదులో కొంతమందికి యాభై వేలు వస్తాయి. వాళ్ళకి ఎవ్వరు కూడా మళ్ళీ కొత్తగా పెన్షన్ శాంక్షన్ చేయలేదు. ఆయన చెప్పినేమో భర్తకు పెన్షన్ ఉంటే భార్య కూడా ఇస్తా అన్నాడు, భార్యకు పెన్షన్ ఉంటే భర్త కూడా ఇస్తా అన్నాడు. కానీ ఒక్కటి కూడా కొత్త శాంక్షన్ అదైతే ఇవ్వనే ఇవ్వలేదు. కొత్తగా ఒక్క కూడా పెన్షన్ కూడా మంజూరు చేయలేదు. మహిళలకు పెద్ద మోసం చేశాడు. ఇప్పుడు కూడా పచ్చి అబద్ధాలు జూట మాటలు మాట్లాడుతాడు. మహిళలని కోటీశ్వరులను చేస్తానంటాడు. వాళ్ళు మహిళలకు ఇచ్చింది ఏం లేదు, చేసింది ఏం లేదు. మహిళలకు ఏదైనా ఉంటే కూడా బ్యాంకులు ఇచ్చే అప్పులు తీసుకొని వాళ్ళకు ఏదైతే వడ్డీ మాఫీ చేయాలో ఇప్పటి వరకు వడ్డీ మాఫీ డబ్బులు కూడా వేయలేదు. బ్యాంకు నుంచి రుణాలు తీసుకుంటున్నారు, కట్టుకుంటున్నారు. ఈయన కొత్తగా చేసింది ఏమీ లేదు. మరొకటి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళలకు ఇస్తా అని చెప్పేసి అది కూడా మోసం చేశారు. కాబట్టి మీ దగ్గరికి కాంగ్రెస్ నాయకులు ఓటు అడగడానికి వస్తే జాడు కట్టలు తీసుకొని కొట్టాలి కొడుక, రెండు వేల ఐదు వందలు ఇచ్చిన తర్వాతనే మా దగ్గరికి ఓటు అడగడానికి రావాలని చెప్పేసి వాళ్ళకి జాడు కట్టలు తీసుకొని కొట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి కాలేజీ పిల్లలకు కూడా అమ్మాయిలకు స్కూటీలు ఇస్తాం ప్రతి ఒక్కరికి అని చెప్పి మాట ఇచ్చింది. ఇప్పటి వరకు ఎవ్వరికి స్కూటీలు ఇవ్వలేదు. కాబట్టి మీరు కూడా మీ తడాకా ఏముందో అమ్మాయిలు మీరు చూపెట్టాలని, మహిళా శక్తి ఏముందో మీరు చూపెట్టాలని చెప్పేసి మా అమ్మాయిలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. ఆ తులం బంగారం అయితే అసలే ఇస్తలేరు.
ఈ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు అయిన తర్వాత కొత్త కొత్తగా కళ్యాణ లక్ష్మి పెళ్ళైన వాళ్ళకు కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా వస్తలేవు, ఆ తులం బంగారం కూడా వస్తలేదు, అన్ని అన్ని ఆపేసిండ్రు. ఈ ఎలక్షన్ అయిపోతే ఆ కళ్యాణ లక్ష్మి కూడా టోటల్ క్లోజ్ చేస్తారని చెప్పేసి మీరు దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక ఉచిత బస్సు ఇస్తున్నాం, మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నామని ఊరలో కొడుతా ఉన్నారు. ఉచిత బస్సు వల్ల ప్రయోజనం ఎవరికైతుందంటే ఎవరు తిరుగుతారు రోజు మహిళలంతా బస్సు వల్ల ఎంప్లాయీసే తిరుగుతారు. దానివల్ల ఎంప్లాయీస్కి లాభం అవుతుంది. అంటే ఎంప్లాయీస్కి లాభం చేసుకుంటూ ఈరోజు డీజిల్ ధరలు పెరగలేదు, ఏ ధరలు పెరగలేదు, కానీ ఏం చేసిండ్రు, బస్సు ఛార్జెస్ మాత్రం పెంచిండ్రు. అంటే ఇటు మగవాళ్లకు వసూలు, మగవాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు, పురుషుల దగ్గర వసూలు చేస్తున్నారు, ఎంప్లాయీస్ మహిళలకు పంచుతున్నట్టు లెక్క ఇది. ఈ రకంగా అన్ని ఉన్నాయి. ఈ చివరికి రేవంత్ రెడ్డికి ఏం దొరకలేదు, పబ్లిక్ అందరిలో తిరుగుతుందని వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఏదో రకంగా కేసీఆర్ గారి మీద బురద చల్లాలి, కేటీఆర్ గారి మీద బురద చల్లాలి, హరీష్ రావు గారి మీద బురద చల్లాలి, తద్వారా పబ్లిక్ నేను చేసే పాపాలన్నీ మర్చిపోతారని ఆలోచన చేస్తున్నాం. ఇదంతా కక్ష సాధింపు చర్యలు, బురద చల్లే కార్యక్రమం. మా నాయకులందరూ కూడా ఆని ముత్యాలు, మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని తిప్పల పడ్డా చివరికి ముత్యంలాగా బయటకు వస్తారు, కానీ ఫరక్ అనేది ఏముండదు. రేవంత్ రెడ్డి ఈ ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. మీరు ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకొని ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.